మరో ఇద్దరు రైతుల ఆత్మహత్య. రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. పంటలు సరిగా పండక, సమయానికి రైతు భరోసా అందక రైతులు అప్పుల పాలవుతా ఉన్నారు. అంతే కదా మరి. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికి తెలివి లేదు, సోయి లేదు. రైతు భరోసా ఎప్పుడు ఇస్తారండి? రైతు బంధు ఎప్పుడు ఇస్తారు? పంటలు ముందు వేసుకునేటప్పుడు, పంటలు వేసుకునేటప్పుడు ముందిస్తారు. అదే కదా భరోసా అంటే, అదే కదా బంధు అంటే. వీళ్ళేమో దీని మీద ఇంకా అంచనాలు వేసుకుంటూ పోతా ఉన్నారు. పంటలు పట్టుబడి సాయం ముందిస్తే పంటలు పండించుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది. వీళ్ళేమో ఎప్పుడో కమిటీలు వేసిన తర్వాత 2-3 నెలల తర్వాత ఇస్తాం, రైతు రుణమాఫీ మీద ఆలోచన చేస్తున్నారు తప్ప ఎప్పుడు రైతు బంధు ఇవ్వాలి తెలవదు. పంటలు వేసుకున్న తర్వాత ఎందుకండి రైతు భరోసా? ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి చెప్పిండు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో నిల్చొని తెలంగాణ వస్తే తెలంగాణలోకి తెలివి లేదు, చేత కాదు, వాళ్ళకి పాలించడం చేత కాదని ఏదైతే చెప్పిర్రో ఇవాళ అదే చేస్తా ఉన్నది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. రైతు భరోసా అట ఎందుకంటే సెప్టెంబర్ అక్టోబర్లో అయితే ఏం చేసుకుంటారు రైతు భరోసా? నాకు అర్థం కాదు. అరే ముందిస్తేనే కదా పెట్టుబడి పెట్టుకుంటాడు, పెట్టుబడి లేదు, పొలం పండించే పరిస్థితి లేదు, ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు రైతులు. ఏం చేసుకుంటారు వాళ్ళు? చచ్చిపోయిన తర్వాత ఏం చేస్తారు? వాళ్ళ బాగు కోరుకుంటా ఉన్నారా లేకపోతే వాళ్ళ వినాశనం కోరుకుంటారు? ఒక్కరికి సోయలేదా? ఇంతమంది మంత్రులు ఉన్నారు, తర్వాత అంతమంది ఈ సిబ్బంది ఉన్నది, ఏం చేస్తున్నారు అంటున్నాం. జూన్ నెలలో జూలై నెలలో ఇవ్వాలి కదండి పంటలు, అది కామన్ థింగ్ కదా. వాడికి ఆకలి అయినప్పుడు అన్నం పెట్టాలా, నువ్వు పెట్టే కొంచెమైనా ఆకలి అయ్యేటప్పుడు అన్నం పెట్టాలి. వాడు అంతా ఆకలంతా తీరిపోయిన తర్వాత ఇప్పుడు ముందు చచ్చిపోతారు కదా వాడు తిండి లేక. చెప్పాలా? దయచేసి తెలంగాణ రైతులు ఆలోచన చేయండి ఒకసారి. ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసా అంటే ముందిస్తారు కదండి. వర్షాలు పడుతున్నాయి, చేలలోకి పోయేటప్పుడు పైసలు ఇవ్వాలి. కానీ మనం పంట వేసుకున్న తర్వాత ఆ పంట అటు ఇటు అయిన తర్వాత అప్పులు తెచ్చుకున్న తర్వాత ఎందుకంటే రైతు భరోసా? కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా కిరణ్ కుమార్ రెడ్డి తెలివి లేదు, తెలంగాణ వాళ్ళకి సోయి లేదు, వాళ్ళు పాలించుకోలేరు, వాళ్ళకి చేత కాదన్న మాటలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అదే నిరూపిస్తా ఉన్నది. తద్వారాగా రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. తద్వారా రైతులందరూ ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఎప్పుడు ఏది చేయాలో ఎప్పుడు ఏం చేయాలో కూడా తెలవనటువంటి అయోమయ పరిస్థితులలో ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది.